నన్ను ఎందుకు కొడుతున్నావు? ఇంకా నేను మంచిగానే మాట్లాడొచ్చిన కదా నీకోసం.
నువ్వు మంచిగా మాట్లాడు కాదే, ఇంకా నన్ను ముంచినావు నువ్వు.
అదేంది?
మరి లేకపోతే ఏందే, మా అమ్మ పేరు మీద 2 ఎకరాలు ఉన్న ముచ్చట మా చెల్లెకి తెలియదు, నాకు ఒక్కనే తెలుసు. ఆ 2 ఎకరాలు నా పేరు మీద అయినాక నీకు చెప్దాం అనుకున్నా. మా అమ్మ నీ చెవులు వేసిందో లేదో నువ్వు పోయి దానికి చెప్తివి, అది ఇప్పుడు ఊరుకుంటుందా? ఒక్క ఎకరం ఉన్నప్పుడే అది కింది మీద చేసింది, ఇప్పుడు 2 ఎకరాలు అంటే ఇచ్చేదాకా ఊరుకోదు, అది నన్ను చంపినా చంపుతుంది. దాని గురించి నీకు తెలియదే.
ఏహే ఊకో, ఏంది నువ్వు దానికి భయపడేది? అది లాజిక్లు మాట్లాడి భూమి దొబ్బుదామని చూస్తుంది. దానికంటే ఎక్కువ లాజిక్లు మాట్లాడి మన భూమి మనం తీసుకోవచ్చు.
ఏమోనే, నాకు అట్లా అనిపించలేదు. ఈ సుప్రీంకోర్టు తీర్పు గురించి ఆ తిరుపతి అన్న చెప్పిండు దానికి. ఒకసారి ఆ తిరుపతి అన్నను పోయి మా అమ్మ పేరు మీద ఆస్తి ఎవరికి చెందుతో అడగాలి. అది చట్టపరంగా పోతుంది కదా, మనం కూడా చట్టపరంగా పోయి లొల్లి పెట్టుకునే మంచిదే. మా అమ్మ పేరు మీద 2 ఎకరాలు మన పేరు మీద చేసుకోవాలి.
అంటే ఇప్పుడు ఏమంటున్నావు? మీ నాన్న పేరు మీద ఉన్న 2 ఎకరాల భూమి మీ చెల్లెకు పట్టేసి, మీ అమ్మ పేరు మీద ఉన్న 2 ఎకరాల భూమి నువ్వు పట్టేసుకుందాం అనుకుంటున్నావా? ఓ పిచ్చి మొక్కపడ, తన్ని పడేసినా పడేస్తాను నా గంతే కదా వచ్చేది.
అది కాదే, అది సుప్రీంకోర్టును అడ్డం పెట్టుకొని గట్టిగా మాట్లాడుతుంది కదా, మనం కూడా మా అమ్మ పేరు మీద ఆస్తి ఎవరికి చెందుతుందో అని తెలుసుకున్నాం అనుకో, మనం కూడా గట్టిగా మాట్లాడచ్చు. అప్పుడు అది కాంప్రమైజ్ అయ్యి అన్న నాకు 1 ఎకరం ఇచ్చిన చాలని కాలబేరానికి వస్తుంది. ఇంకా మనం గట్టిగా మాట్లాడినాం అనుకో, దానికి ఒక్క ఎకరం కూడా పోకుండా మొత్తం మనమే పట్టా చేయించుకోవచ్చు అనేది నా ఆలోచన. అసలు ఇదంతా జరగాలంటే మొత్తం ఆ విషయం మీద మనకు ఒక అవగాహన కావాలి.
అట్లంటవా? సరే, ఈ ముచ్చట తెలుసుకోవాలని ఇప్పుడు నువ్వు తిరుపతి దగ్గరికి పోయి అడుగుతావు. మీ అన్న నా దగ్గరికి వచ్చి ఈ సుప్రీంకోర్టు గురించి తెలుసుకున్నాడు అని పోయి మళ్ళీ మీ చెల్లెకి ఎప్పుడన్నా గ్యారంటీ ఉంది?
చెప్తే చెప్పని ఏ, అలా దాపరికాలే ఉన్నాయి. ఎంత ఎత్తుకెగిరినా ఆకాశం అందుకోలేం, ఆడపిల్ల ఎంత ఆస్తి అందుకోలేదు.